బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా అస్సలాము అలైకుం. దైవశాంతి మనందరిపై కూడా కురియుగాక. మనము మీతో రెండు నిమిషాల కార్యక్రమంలో ఉన్నాము. మనము హృదయానికి పట్టినటువంటి వ్యాధులకు సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజున అతిగా అనుమానించడం అనే దాని గురించి తెలుసుకుందాము. జన్ అని చెప్పేసి అరబీలో పిలుస్తారు. ఖురాన్లో దైవం లా జన్నా, మీరు అతిగా అనుమానించకండి. అనుమానించడం ఒక లిమిట్ వరకు ఓకే. సహజంగా ఏదైనా ఒక చెడు జరుగుతున్నప్పుడు ఒక అనుమానం అనేది మనకు కలుగుతుంది. ఏమంటే కీ కీడించి మేలించండి మేలించండి అని చెప్పేసి ఒక సామెత కూడా మనకు ఉంది. ఆహా, అలా అవ్వచ్చేమో అని ఒక మామూలుగా ఒక హద్దు వరకు, ఒక లిమిట్ వరకు మనము అనుమానించడం అనేది ఓకే, జనరల్గా జరిగేది. కానీ అది అతి అయ్యిందనుకోండి, అతి అనుమానం ఏమవుతుంది? రంధ్రాన్వేషణ జరుగుతుంది. ఎలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది, కూపి లాగడం అనమాట. ఒకరి సీక్రెట్ల గురించి కూపి లాగితే దైవము మన సీక్రెట్లు బయట పెడతాడు. అది చాలా మందికి అనుభవమే. ఆ ఒకవేళ అతను చేస్తున్నటువంటి ఆ తప్పు ఏదైతే ఉందో సమాజానికి నష్టం, ఒక వ్యవస్థకు నష్టం, ఒక ఒక సంస్థకు నష్టం అని జరుగుతుందనుకోండి, దాని గురించినటువంటి కూపి లాగి అతన్ని సరిదిద్దవలసిన లేకపోతే అతన్ని తొలగించవలసినటువంటి బాధ్యత అయితే ఉంటుంది కదా. అది దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవడం లేదు. ఒక ఒకడు నిజంగానే తప్పు చేస్తున్నాడు, లేకపోతే చేసే పనులు వేరుగా ఉంటున్నాయి, చెప్పే మాటలు వేరుగా ఉంటున్నాయి, లేకపోతే చాలా చేటు కలిగించే ఒక పని ఏదో చేసేసాడు. ఏమండి, అప్పుడు ఏం చేయాలి? మో దైవం ఇక్కడ కూపి లాగద్దు అంటున్నాడు కదా అని చెప్పేసి మనం నోరు మూసుకుని ఊరుకోకూడదు కదా. దాని గురించినటువంటిది ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళ వద్దకు తీసుకువెళ్తారు. ఎందుకంటే క్యాన్సర్ మాదిరిగా మొత్తం వ్యాపించిపోతుంది ఒకవేళ అతన్ని తీయకపోతే. అదే తప్పు మొత్తం అందరూ చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రభావాన్ని చూపించే వ్యక్తి అయి ఉండొచ్చు. ఏమండి, అప్పుడు ఏమవుతుంది? సంస్థ తన బాగు కోసం ఏం చేస్తుంది? తప్పనిసరిగా దాన్ని తొలగిస్తుంది. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవడం లేదు. మనం మాట్లాడుకునేది ఒక వ్యక్తిలో లేనటువంటి దాని గురించి ఒకవేళ మనం అతిగా అనుమానిస్తే దాని గురించి దైవం చెప్తున్నాడు. మాటల్లోకెల్లా దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, మాటల్లోకెల్లా అత్యంత అబద్ధమైనటువంటి మాట దురభిమానంతో పలికేది, దీనికి దూరంగా ఉండండి. అంటే దురభిమానంతో ఒక వ్యక్తిలో లేనటువంటి దాన్ని ఎక్కువగా పలకడం, ఉన్నటువంటి దాన్ని లేకపోతే లేనట్టుగా చెప్పడం అనేది దుర్మార్గుడు ఒకడు దురభిమానంతో మంచివాడని చెప్పడము, లేకపోతే ఇంకోటి ఏదో పనికి మాలినటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు, ఇన్క్యాపబుల్ వ్యక్తి అయి ఉండొచ్చు. కానీ మన సోషల్ మీడియాతో అతనంత అతనంతటి వ్యక్తి లేడు అని చెప్పేసి అతని ఆకాశాన్ని ఎత్తడం, అతను మించినటువంటి ప్రపంచంలో లేడు అని చెప్పేసి బాగా ఊదడము, ఇది దురభిమానంతో అనమాట. దీని గురించి కూడా మనం సమాధానం చెప్పుకుంటాం దైవం వద్ద. ఏది విడిచిపెట్టే పరిస్థితి లేదు. ఒక వ్యక్తి ఎలాంటి కూడా అలా అలాగే మనం సాక్ష్యం ఇవ్వాలి. పెంచడం తగ్గించడం మనం చేయకూడదు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.